నమస్తే అండి. గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరమైనటువంటి ఓటమి చవిచూసింది. అయితే ఆ ఓటమి తరువాత వైసీపీ నుంచి మాజీ మంత్రులు అలాగే ముఖ్య నేతలు చాలామంది పార్టీ వైసీపీ నుంచి వెళ్ళిపోవటమే కానీ వైసీపీలోకి ఎవరూ కూడా వచ్చేటటువంటి వాళ్ళు లేరు. అయితే వైసీపీ నుంచి మాత్రం మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఇట్లాగా ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు, ఇట్లాంటి వాళ్ళు ముఖ్య నేతలు వైసీపీ నుంచి గోడ దూకారు, కూటమి పార్టీల్లోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే తాజాగా వైసీపీలోకి ఎంట్రీ ఇచ్చేటటువంటి ముఖ్య నేత ఒకరు ఉన్నారని ఇప్పుడు సమాచారం. అయితే వివరాల్లోనికి వెళితే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు శైలజానాథ్ తాజాగా ఆయన కర్నూలులో జరిగినటువంటి వివాహ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. దీనికి సంబంధించి ఫోటోలు, వీడియోలు కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకుంటారా అనేటటువంటి పుచ్చుకోవడం ఖాయమే అన్నటువంటి వార్తలు కూడా ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. తాజాగా ఆయన ఒక యూట్యూబ్ ఛానల్కు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో వైసీపీలో చేరిక పైన చెప్పకనే చెప్పారు. వైసీపీలో చేరేది లేదా అన్నది కాలమే నిర్ణయిస్తుందని జగన్పై సానుకూలంగా మాట్లాడారు. ఆయన వైసీపీకి అంటే ఇష్టమైనటువంటి విధంగా మాట్లాడడం జరిగింది. అయితే వైసీపీలో ఉన్నటువంటి వారు అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వారేనని కూడా చెప్పుకొచ్చారు. తాను కర్నూలులో ఒక పెళ్లిలో జరిగే జగన్ని కలిశానని, కలిసిన మాట నిజమేనని, అది మర్యాదపూర్వకంగా కలయిక జరిగిందని ఆయన తెలిపారు. అయితే జగన్తో తనకు చిరకాల పరిచయం ఉందని, ఆయన ఎదురుపడితే హగ్ చేసుకుంటానని, షేక్ హ్యాండ్ కూడా ఇచ్చి మాట్లాడతానని శైలజానాథ్ చెప్పుకొచ్చారు. వైసీపీలోనూ కాంగ్రెస్ ఉందని ఆయన అన్నారు. ఏపీలో పదకొండు సీట్లు వచ్చినంత మాత్రాన వైసీపీని తక్కువ అంచనా వేయలేమని, నలభై శాతం ఓట్ బ్యాంకు అంటే చిన్న విషయం ఏమీ కాదని ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇరవై మూడు సీట్లు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలోనికి వచ్చింది కదా అని గుర్తు చేశారు. మరో ఐదారు శాతం ఓట్లు అటు నుంచి ఇటు మారితే అధికారం మారుతుందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. కానీ ఇన్ని చెప్పిన ఆయన తాను మాత్రం వైసీపీలో ఎప్పుడు చేరుతున్నది మాత్రం చెప్పలేదు. తాను అన్నీ ఆలోచించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను అని మాత్రమే చెప్పారు. జగన్ జిల్లాల పర్యటన సమయంలో శైలజానాథ్ వైసీపీలో చేరేటటువంటి అవకాశం అయితే ఇప్పుడు కనిపిస్తున్నటువంటి విధంగా ఇప్పుడు అనుకుంటున్నటువంటి పరిస్థితి. నమస్తే.